శుక్రవారం జిల్లా కేంద్రంలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి ముస్పట్ల లక్ష్మణ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలను ఊరూరా వాడవాడల ఘనంగా జరుపుకుంటున్నామని గుర్తు చేశారు. ఇదే తరుణంలో తెలంగాణ ప్రభుత్వం పర్వదినాన్ని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా అధికారికంగా ప్రకటించడం శుభసూచకమని అన్నారు.
మహాత్మా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా Jagityal జిల్లా కేంద్రంలో ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా సావిత్రిబాయి పూలే వారు వారు చేసిన సేవల గురించి ఎంత చెప్పినా తక్కువనే. రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మహిళా ఉపాధ్యాయుల ఉపాధ్యాయుల దినోత్సవంగా చేపట్టినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వము జనవరి మూడు మహాత్మా మహిళా టీచర్స్ డేగా ఆల్రెడీ డిక్లేర్ చేసింది. చేసినందుకు ఈ సందర్భంగా కృతజ్ఞత చేస్తున్నాము. మహాత్మా జ్యోతిరావు పూలే కానివ్వండి, సావిత్రిబాయి పూలే కానివ్వండి, వారి జీవితాన్ని బడుగు బలహీన అణగారిన వర్గాల కోసము త్యాగం చేసినటువంటి మహానుభావులు, మహాపురుషులు. అలాంటి వాళ్ళు మన దేశంలో పుట్టడము మన గర్వకారణము. ఈ ఈ రోజు సందర్భంగా పురస్కరించుకొని వారి ఆశయాలకు అందరము కట్టుబడి ఉండాలని, వారు వారు దేనికోసమైతే శ్రమించి వాళ్ళ జీవితాలను త్యాగం చేసిండో దాన్ని కోసం మనం అందరము బీసీ నాయకులము కానివ్వండి, ఏ ఎస్సీ ఎస్సీ కానివ్వండి, మనందరం వారి వారి ఆశయాల కోసం కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. జ్యోతి మహాత్మా సావిత్రిబాయి పూలే అమర్ హై.